తిరుమల శ్రీవారి ఆలయంలో బుధవారం సాయంత్రం ప్రణయ కలహోత్సవం వేడుకగా జరిగింది. ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశికి సరిగ్గా 6వ రోజు, అధ్యయనోత్సవంలో 17వ రోజు తిరుమలలో ప్రణయ కలహోత్సవం నిర్వహించడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సాయంత్రం 4 గంటలకు శ్రీ మలయప్ప స్వామివారు పల్లకి ఎక్కి మహాప్రదక్షిణ మార్గంలో స్వామివారి పుష్కరిణి వద్దకు వచ్చారు. ఇందులో అమ్మవార్లు చెరొక పల్లకీపై అప్రదక్షిణంగా స్వామివారికి ఎదురుగా వచ్చి నిలుచున్నారు. పురాణ పఠనం జరుగుతూ ఉండగా అమ్మవార్ల తరఫున జీయంగార్లు పూల చెండ్లను స్వామివారిపై 3 సార్లు విసిరారు. స్వామివారు బెదిరినట్లుగా నటించి తానేమీ తప్పు చేయలేదని అమ్మవార్లను ప్రాధేయపడతారు. అనంతరం అమ్మవార్లు శాంతించి స్వామివారికి ఇరువైపులా చేరి కర్పూర హారతులు అందుకుని ఆలయానికి చేరుకున్నారు. ఆ తర్వాత ఆస్థానం నిర్వహించారు. ఈ ఉత్సవంలో శ్రీ నమ్మాళ్వార్ రచించిన ఆళ్వార్ దివ్య ప్రబంధంలోని పాసురాలను నిందాస్తుతి శైలిలో అర్చకులు పారాయణ చేయడం ప్రత్యేకత. ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి, తిరుమల చిన్నజీయర్ స్వామి, టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి, ఇతర అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
பாலகா என்கிறபடியே கரிக்கட்டையாய் பிறந்த அபிமன்யு குமாரனானவன் நாம் நித்ய பிரம்மச்சாரி.
அக்னி பிரவேசம் முதலான பிரத்யயங்கள் பண்ணித் தருகிறோம் என்னீர். அது உம்முடைய ஸ்வரூப ஸ்வபாவம் அறிந்திருக்கும் சிஷ்டகோஷ்டிக்கு சம்மதமாயிராது. அது எப்படி என்னில் ரோஷஸ்தவைஷதஹனஹ அபவத்யக்னிః த்வச்சய்யாபணீனாம் பதிః பூதனா விஷபாயீ த்வம் ஜலமத்யே சதா ஸ்திதः சர்வத்ர ச பவான் சர்வம் த்வத்தோன்யம் ஞான கதாச்சன விஸ்வாசஸ்யாம் மம கதம் வெங்கடாச்சலபூஷண முகாதிந்திரశ్చాగ్నిశ్చ என்று தேவரீருடைய முகத்தில் நின்று பிறந்தது அக்னி.
மத்தியஸ்தயாலும் செய்கையினாலும் தேவபிரானையே தந்தை தாய் என்றடைந்தவன் குருகூர் அவர் ஷடகோலர்பாவையொப்பால் என்கிறபடியே அகிலார்த்த குணங்களாலும் அவளோடு ஒத்திருக்கும் நீர் நம்பக்கள் அபராதம்.
கதாம் ஜனனி கதாச்சித் பிராணேஸ்வரம் பிரணதமூலி மதாசு ஹர்ஷாத் உத்தாப்ய பாகுலதாஞ்சல இத்யாதிகள்.